Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయం వద్ద లింగాలపల్లి గ్రామ పంచాయతీ వర్కర్స్ ఆధ్వర్యంలో జెండాను అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం AIPKMS జిల్లా ప్రధాన కార్యదర్శి అమర్లపూడి రాము ఎగురవేయడం జరిగింది. సందర్భంగా అఖిల భారత కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శి అమర్లపూడి రాము మాట్లాడుతూ చికాగో నగరంలో నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం కార్మికులు వారి హక్కుల కోసం పని గంటల కోసం పోరాడుతున్న క్రమంలో అప్పుడున్న ప్రభుత్వాలు కార్మికులపై కాల్పులు జరపడం వలన వేలాది మంది కార్మికులు మరణించారు. రక్తం ఏర్లై పారుతున్న క్రమంలో కార్మికుడు తన చొక్కాను ఎర్రటి రక్తంలో ముంచి ఎగరవేసిన జెండానే నేడు మేడే అని కొనియాడారు. కార్మిక అందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులను చిన్నచూపు చూస్తుందనే ఆవేదన వ్యక్తం చేశారు.
రోడ్డెక్కి మాకు పని గంటలు తగ్గించాలని చెప్పేసి అని ఉద్యమం చేయటం, అదే క్రమంలో అనేక ఆందోళనలు పోరాటాలు చేసిన ఫలితంగా ఆనాడు ఈ యొక్క మేడే అనేటువంటిది అంటే మే ఫస్ట్ తారీఖు నాడు ప్రపంచ కార్మికుల యొక్క దినోత్సవంగా ప్రకటించడం అనేది జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకుగా కూడా వివిధ రూపాల్లో ఉన్నటువంటి కార్మికులు, పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇది ఒక పండగ వాతావరణంతో ఈ యొక్క మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నారు. ఇది కార్మికుల యొక్క పండగ దినం. అమెరికా అనేటువంటిది ఒక అగ్రరాజ్యంగా ఈనాడు ఉన్నటువంటి క్రమంలో ఆనాడు అంత అభివృద్ధి కానటువంటి పరిస్థితుల్లోనే అక్కడ పనిచేస్తున్నటువంటి మహిళల మహిళా కార్మికులపైన, అదేవిధంగా కార్మికులపైన అందరిపైన కూడా కనీసం తాగటానికి మంచినీరు లేనటువంటి పరిస్థితి నుంచి కూడా వాళ్ళు ఏనా ఆ యొక్క యజమాన్యం వాళ్ళని చిన్నచూపు చూస్తున్నటువంటి క్రమంలో ఈ ఉద్యమాలు అనేటువంటి రావటం జరిగింది. అట్లా అనేక మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి ఈ యొక్క కార్మికుల హక్కుల దినోత్సవం ఏదైతుందో దీన్ని నీరుగార్చేటువంటి పద్ధతుల్లో ఈనాడు అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో దగ్గర దగ్గరగా నలభై కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా ఈనాడు ముందుకు తీసుకొచ్చేసి ఈ యొక్క కార్మిక హక్కుల్ని హరించి వేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ మనకు కనపడతా ఉంది. ఒకప్పుడు పని కల్పించాలని చెప్పేసి అని, కొత్త వారికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి అని ఆందోళన చేసినటువంటి కార్మికులు ఇవాళ వాళ్ళ యొక్క పని భద్రత కోసం ఇవాళ ఉద్యమాలు చేయనటువంటి పరిస్థితి, ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఇవాళ నెలకొనబడతా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు కార్మిక హక్కులు ఉన్ననాడు కార్మికులందరిగా కూడా ఏకకంఠంతో ఇవాళ బయటకు వచ్చేసి మా జీతాలు పెంచాలని, వాళ్ళ హక్కులు ఏవైతున్నాయో ఆ హక్కుల్ని అమలు చేయాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వాల మీద ఆందోళన చేయటం, సమ్మెలు చేయటం వాళ్ళ హక్కుగా ఉన్నటువంటి ఈ సమ్మె హక్కునుగా కూడా ఈనాడు అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఒకళ్ళు ఏమాత్రం కూడా హక్కులు లేవనేటువంటి పద్ధతుల్లో ఇవాళ కార్మికుల పైన నిర్బంధాన్ని మోపుతున్నటువంటి దాంట్లో భాగంగానే ఇవాళ నలభై లేబర్ కోడ్లని నలభై కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం అనేటువంటిది జరిగింది. దీనికి వ్యతిరేకంగా ఇవాళ మన భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీగా కూడా పెద్ద ఎత్తున ఒక జేఏసీగా ఏర్పడి ఈ నరేంద్ర మోడీ కార్మిక